తెలపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ విరమించుకుంటాను.
కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం తూర్పు లక్ష్మీపురం గ్రామంలోని వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద హిందూ సమ్మేళన ఆహ్వాన కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పరిసర గ్రామాల హిందూ బంధువులు ఐక్యంగా పాల్గొనడం విశేషంగా నిలిచింది. ముఖ్య అతిథులుగా శ్రీ పీఠాధిపతి స్కంద స్వామీజీ, హిందూ నేషనల్ ఫౌండేషన్ తోట రామకృష్ణ, జగ్గంపేట కండ కార్యవాహ ఏనుగు సుప్రభాతం హాజరయ్యారు. ఇక మార్కండేయపురం బాలబాలికల కోలాటం ఆకట్టుకుంది. శ్రీ రామాంజనేయ స్వామి ఆలయం నుంచి వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు కోలాటంతో ఊరేగింపు నిర్వహించారు. విశ్వశాంతి సనాతన సత్సంగ సభ్యులు, గ్రామ హిందూ భక్తుల సహకారంతో కార్యక్రమం విజయవంతమైంది.
పెళ్లి జరగట్లేదంటే ఈ కులాలందరూ మన బంధువులే కదా. అది అందు గురించి మన హిందువులందరూ బంధువులం. పెళ్ళిళ్ళ వరకు ఎవరి ఆచారాలు, ఎవరి కుటుంబ ఆ, పూజ వ్యవహారాలు, ఆచార వ్యవహారాలు ఉంటాయి కాబట్టి పెళ్ళిళ్ళ వరకు కులాలు చూసుకున్న మిగతా విషయాలు అందరూ కూడా హిందువులందరూ బంధువులనే విధానంగా మనమందరం కలిసి నడిస్తే నిర్వహిస్తారు. అక్కడ మిగతా వాళ్ళకి వీళ్ళు ఆ పార్టీ వాళ్ళు నడుపుతున్నారు కాబట్టి మనం వెళ్ళకూడదురా, మనం దూరం నుండి చూడాలి. అక్కడ రాజకీయ పార్టీని, ఆ రాజకీయ ఆ గుడిని నడిపే వ్యక్తిని చూస్తున్నాం కానీ ఆ దేవాలయంలో ఉన్న దేవుణ్ణి చూడట్లేదు. మనం ఎవరి కోసం వెళ్తాం? ఈ ఐదు ఐదు సంవత్సరాలు ఉంటారు. ఒకవేళ మెయింటైన్ చేస్తే గుడికి ఐదు సంవత్సరాలు ఉంటారు. తర్వాత.